హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల కోసం సరికొత్త ఆలోచన, జస్ట్ పదిహేను రూపాయలు ఇవ్వండి చాలు. ఈ ఆలోచనకు అందరూ ఫిదా అవుతున్నారు. అసలు ఏంటి ఆలోచన అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. పదిహేను రూపాయలు ఇవ్వండి చాలు, ఉపాధ్యాయ కుటుంబాలకు క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఆర్థిక సహాయం. టీచర్స్ సెల్ఫ్ కేర్ టీమ్ నూతన ఒరవడి, ఒక వినూత్న ఆలోచనతో వీళ్ళైతే ముందుకొచ్చారు. అలాగే ఇది గత రెండు సంవత్సరాలుగా రన్ అవుతుందంటున్నారు. వివరాలు చూస్తే కరోనా సమయంలో వరుసగా ఉపాధ్యాయుల యొక్క ఆకస్మిక మరణాలు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు వివేకానంద ఆర్యను కలిచివేశాయి. అయితే ఇది ఉత్తరప్రదేశ్కి మాత్రమే సంబంధించి కాదు, అనేక రాష్ట్రాల్లో అమలవుతుంది. సో వీడియో కంప్లీట్గా చూడండి. చనిపోయిన వారికి అంత్యక్రియలు నిర్వహించేందుకు కూడా కొందరు ఇబ్బందులు పడ్డారు. వివేకానంద ఆర్య తండ్రి తన వంతు సాయంగా కొందరిని ఆర్థికంగా ఆదుకున్నారు. ఇక తండ్రి స్ఫూర్తితో ఆయన ఉపాధ్యాయులందరినీ ఆదుకునేందుకు వినూత్నంగా ఆలోచించారు. ఇలా ఇబ్బందుల్లో ఉన్న వారిని క్రౌడ్ ఫండింగ్ నిధులతో ఆదుకునే లక్ష్యంతో నాలుగేళ్ల క్రితం టీచర్స్ సెల్ఫ్ కేర్ టీమ్ టీఎస్సిటీని అయితే ప్రారంభించారు. అదే పేరుతో వెబ్సైట్ను తెరిచారు. ఉత్తరప్రదేశ్లో మొదలైన ఈ సంస్థ ప్రస్తుతం ఈ ప్రస్థానం ప్రస్తుతం ఢిల్లీ, హర్యానా, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు సైతం విస్తరించింది. సభ్యుల సంఖ్య సైతం నాలుగు లక్షలకు చేరింది. హైదరాబాద్ వచ్చిన ఆయన ఈనాడు ప్రతినిధితో మాట్లాడారు. మొత్తం ఈ బృందంలో సభ్యులుగా చేరేందుకైతే ఎటువంటి నిబంధనలు లేవు. వ్యక్తిగత వృత్తిపరమైన వివరాలను టీఎస్సిటీ వెబ్సైట్లో నమోదు చేసుకుంటే సరిపోతుంది. అంటే ఎవరైనా కూడా జాయిన్ అవ్వచ్చు. ఆయా రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే అనారోగ్యంతో లేదా సహజంగానైనా ఉపాధ్యాయుడు కనుక మరణించినట్టయితే వారి కుటుంబానికి క్రౌడ్ ఫండింగ్ ద్వారా సహాయం అందజేస్తున్నాం. ఇందుకోసం ఒక్కో ఉపాధ్యాయుడిని కేవలం పదిహేను రూపాయలు మాత్రమే ఇవ్వాలని కోరుతున్నాం. అలా నాలుగు లక్షల మంది ఇచ్చిన మొత్తం అరవై లక్షల రూపాయల వరకు అవుతుంది. ఆ మొత్తాన్ని మృతుడి కుటుంబానికి ఇస్తున్నాం. రెండున్నరేళ్లలో ఈ రెండున్నరేళ్లలో మూడు వందల యాభై ఆరు మంది ఉపాధ్యాయులు మరణించగా వారి కుటుంబాలకు నూట నలభై ఐదు కోట్లయితే చెల్లించామని చెప్తున్నారు. ఇక అలాగే ఉపాధ్యాయుల కుమార్తెలకు సంబంధించి పెళ్లి ఖర్చులకు ఐదు లక్షల చొప్పున అందించే పథకాన్ని ఈ నెల నుంచి ప్రారంభించాం. ఉపాధ్యాయ కుటుంబాల తరపున కన్యాదానం కింద మొత్తం ఇస్తున్నాం. ఇక తీవ్ర అనారోగ్యానికి గురైన ఉపాధ్యాయులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా వైద్య ఖర్చుల నిమిత్తం ఐదు లక్షలు, ప్రమాదంలో గాయపడితే యాభై వేల రూపాయల చొప్పున ఖాతాలో జమ చేస్తున్నామని వివేకానంద తెలిపారు. ప్రైవేటు ఉద్యోగుల కోసం కూడా ప్రత్యేక బృందాన్ని ప్రారంభించామని, ఇది కూడా టీచర్ సెల్ఫ్ కేర్ టీంలో తరహాలోనే పనిచేస్తుందని అయితే వెల్లడించారు.